రేపు మీకు అందరికీ తెలుసు, రేపు వర్షాలు ఎక్కువ పడతాయి కాబట్టి కొంచెం ఇక్కడే ఉంటే, కదలకుండా ఉంటే మంచిది అనుకుంటున్నారు.
కృష్ణా జిల్లా మచిలీపట్నం మండలంలోని గిలకలదిండిలోని తుఫాను పునరావాస కేంద్రాన్ని, గరాల దిబ్బలోని పునరావాస కేంద్రం, మంగినపూడి బీచ్ వద్ద పరిస్థితిని పరిశీలిస్తున్న కృష్ణాజిల్లా ప్రత్యేక అధికారి ఆమ్రపాలి ఐఏఎస్ మరియు జాయింట్ కలెక్టర్ ఎం నవీన్.
ఏమైనా అవసరం ఉందంటే మనకి విఆర్ఓ గారు, సెక్రటరీ గారు అందరూ ఇక్కడే ఉంటారు. ఊర్లో మిగిలిన వాళ్ళు కూడా చెప్పండి, కొంచెం తొందరగా వచ్చేది. మళ్ళీ రాత్రి పూట మళ్ళీ వర్షం పెద్దదైతే మళ్ళీ చేసి ఫోన్ నెంబర్ పెట్టండి. ఎవరైనా ఒక మండల లెవెల్ ఆఫీసర్ ఉంటే బెటర్. ఈరోజు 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 బలవంతంగా బలవంతంగా ఏమవుతుంది? ఓకే,
పెట్టుకున్నాం మేడం.
ఈ వామిట్స్కి
వామిటింగ్స్ ఉన్నాయి సార్.
అవి
వామికైన్ ఇంజెక్షన్స్ ఉన్నాయి సార్. వామికైన్
ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయి ఇక్కడ.
ఇవ్వకండి సార్. వా వా- ఇవ్వండి సార్. ఈ పిల్లలకి సిరప్స్ సార్, కాఫ్ వచ్చినా జలుబు చేసిన ఇవి వచ్చి వామిటింగ్స్ అయితే ఇంజెక్షన్స్ ఉన్నాయి సార్. వామికైన్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, డైక్లోఫెనాక్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, అన్నీ పెట్టుకున్నాం మేడం. ఉన్నాయి మేడం, ఇదిగోండి మేడం ఉన్నాయి. బీపీ మిషన్ ఉంది.
ఇక్కడ ఈ ఊర్లో ఎంతమంది, మీరు ఈ ఊరికి సంబంధించిన వాళ్ళేనా?
నేను వెలింగపాలెం అయినాం సార్.
వెలిగిపాలెమేనా? మీరు ఈ ఊరికి?
మధ్యాహ్నం షిఫ్ట్.
ఇక్కడ ఎంతమంది అమ్మ ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైనా ఉన్నారు డ్యూ డేట్కి వచ్చిన వాళ్ళు?
నా ఏరియాలో ఇద్దరు ఉన్నారు సార్. తన ఏరియాలో ఒక ఇద్దరు ఉన్నారు.
ఇక్కడే ఉన్నారా లేకపోతే ఎక్కడ?
ఇక్కడే ఉన్నారు సార్.
ఎప్పుడు due date?
Last date, delivery date చెప్పు.
Last delivery date ఎప్పుడమ్మా?
వచ్చే మంత్.
వచ్చే నెల. జాగ్రత్తగా ఉన్నారా వాళ్ళు?
మళ్ళీ ఫాలోఅప్ చేస్తాం మేడం. మాకు కూడా ఏఎన్సీ ఈ టైంలో ఉంటారు కదా, ప్రతి ఒక్కరిని కూడా ఫోన్ చేసి ఎలా ఉన్నారు ఏంటి అన్నీ ఫాలోఅప్ చేస్తాం.
ఏమైనా కొంచెం బాగానే ఉంది కదా వెదరు, బాగోపోతే వెళ్దాం అన్నారు.
టూ డేస్
బాగోకపోతే వెళ్ళేది కాదమ్మా. ఒకవేళ ఏదైనా ఉందంటే మనం తొందరగా తీసుకెళ్ళిపోవాలి, ముందే తీసుకెళ్ళిపోవాలి. డయా డయాలసిస్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నారా? డయాలసిస్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు, షుగర్ పేషెంట్
బెడ్ రిడెన్ మంచం మీద ఉంటారు కదా మేడం.
మామూలుగా మచిలీపట్నం వెళ్ళి డయాలసిస్ చేసుకొస్తారు కదా మూడు నెలలకు.
మంత్లీ వెళ్తారు సార్ వాళ్ళు.
వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఒకళ్ళు ఉన్నారు సార్ నా ఏరియాలో.
ఎప్పుడు వాళ్ళు వెళ్ళాల్సిన ట్రీట్మెంట్ డేట్ ఎప్పుడు
దానికి
కనుక్కోండి ఒకసారి.
కనుక్కోండి, ఫోన్ చేయండి.
ఒకసారి కనుక్కోండి డయాలసిస్.
Okay okay madam.
Okay madam.